గారు, రంగనాయకులు గారు, సార్ సార్ రంగనాయకులు గారు.
నువ్వు చెప్పేదేటి, మీ వినేదేటి? ఆ బాలమురళి నిన్ను ఆ సీనుగాని తన్నిన చోట దాన్ని కూడా తన్నేసినాడు, అంతేనా?
అవును సార్. రంగనాయకులు గారు, ఈ ఒత్తిడి నేను తట్టుకోలేను. ఆ డబ్బు నగలు ఇచ్చేయండి, తీసుకెళ్లి వాళ్ళకి ఇచ్చేస్తాను.
ఏం నగలు, ఏం డబ్బులు?
అదేమిటి సార్, డ్రైవర్లు నాకు ఇచ్చిన నగలు డబ్బు మీకు ఇచ్చానుగా.
నాకెప్పుడిచ్చావు?
నా డ్రామా నా మీదకి తిప్పికొట్టి నాకు అన్యాయం చేయొద్దు సార్, నాకు అన్యాయం చేయొద్దు సార్.
పిచ్చి పిచ్చిగా ఉందా? ఇలాంటి విషయాల్లోకి నన్ను లాగొద్దు. వెళ్ళ.
రాస్కెల్స్, ఇంత నమ్మక ద్రోహం చేస్తారా? మీలాంటి వాళ్ళ కాళ్ళు పట్టుకోవడం కంటే ఆ బాలమురళి చేతులు పట్టుకోవడం నయం.
పట్టుకొని ఏం చేస్తా?
మీ రంగు బయట పెట్టి మీ ఇద్దరు కటకటాలు లెక్క పెట్టేట్టు చేస్తాను రా.
బాబు, ఇద్దరు కలిసి పరిగెత్తండి. బాబు, పరిగెత్తండి, తొందరగా పరిగెత్తండి.
పోనీ మమ్మీ.
ఏంట్రా ఆ బ్యాంక్ మేనేజర్ శవాన్ని పాతి పెడుతుంటే ఎవరైనా చూసారా?
కలెక్టర్ చూసింది.
కొంప ముంచావు కదరా.
ఆమెను కూడా లేపేయాలని చూస్తే బాలమురళిగాడు అడ్డం పడ్డాడు. That's not my mistake, okay?
Murder అంటే మాంసం పకోడీ అనుకున్నా వేటి కరకర్ణలు మింగేసేయటానికి.
ఇడియట్, డెఫినెట్ గా బాలమురళి నిన్ను వెతుక్కుంటే ఇక్కడికి వస్తాడురా. వెంటనే అండర్ గ్రౌండ్కి వెళ్ళిపో.
అమ్మో వచ్చేసినాడు కదేటి, లగెత్తు.
ఏయ్ ఆగా, అత్తారింటో కళ్ళు వచ్చినట్టు ఏమిటిది?
సీనుగాడెక్కడ?
ఇక్కడ ఎందుకుంటాడు?
మక్కలు ఎరగదంతే తెలుస్తుంది ఎక్కడుంటాడు.
యో యో ఆగో, యో
ఇప్పుడు మన స్పీడు బ్రేకులు లేని బండిలా ఉంది. అడ్డొచ్చావంటే ఫ్రంట్ టైర్ కింద పచ్చడైపోతావు.
యో ఆగో, ఇదాని బెడ్. అమ్మో అమ్మో
చెప్పు, సీనుగాడు ఎక్కడున్నాడో చెప్తావా? తల తీసుకెళ్ళిపోమంటావా?
అమ్మా చంపదు, చెప్తా. ఐదు నిమిషాల క్రితం ఇక్కడికి వచ్చి పారిపోయాడు.
సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు దేశమంతా తిరిగేది లారీ డ్రైవర్లే. మేం తలుచుకుంటే అండర్ గ్రౌండ్ లోనే కాదు, ఆకాశంలో ఉన్న సీనుగాడిని పట్టుకుంటాం, చట్టానికి అప్ప చెబుతాం.